ఓం నమ శివాయ. ఆణిముత్యాలలో ఆణిముత్యం. శివరాత్రి జాగరణ ఎందుకు చేస్తారో తెలుసా? ఆ పరమేశ్వరుడు అర్ధరాత్రి లింగ రూపం పొందాడు. లింగోద్భవ సమయములో శివుణ్ణి స్మరిస్తూ జాగరణ చేస్తే భక్తుల కోరికలు తీరుతాయట. శివలింగానికి అభిషేకం చేస్తే సమస్త కోరికలు తీరుతాయట. సాంప్రదాయం ప్రకారం మన హిందువులు ఎక్కువ శివరాత్రి రోజు మహాన్యాసపూర్వక అభిషేకాలు, రుద్రాభిషేకాలు చేస్తూ ఉంటారు. అర్ధరాత్రి పన్నెండు నుంచి రెండు గంటల సమయంలో వివిధ వస్తువులతో శివలింగానికి అభిషేకం చేస్తారు. ప్లీజ్ ఆదరించండి అక్షరాల ఆణిముత్యాలను. సమస్త కోరికలు తీరేందుకు అర్ధరాత్రి జాగరణ చేస్తూ అభిషేకం చేయటం వలన ఫలితాలు చాలా ఉన్నాయి.